ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నయని ఇంకా బయట అమ్మవారిని ఏర్పాటు చేసి బోనం సమర్పించడానికి ఇంకా అంతా సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. ఇక వల్లభ వాళ్ళమ్మ చెప్పినట్టు బోనం ప్రసాదంలో మందు కలుపుతాడు. ఇంకా పోచమ్మని రమ్మని హాసిని అంటే స్నానం చేయని ఆమెని పిలవడం కరెక్ట్ కాదని చెప్పి ఇంకా సుమన అంటుంది. ఇంకా విక్రాంత్ గంగలో మునిగినా నీ పాపం పోదు, కట్టెలు అంటుకోలేదు అన్నప్పుడు అతిథిలా వచ్చిన ప్రసాదం వండిన పోచమ్మ మనందరికంటే ముందు ఉండాలి అని చెప్పి అంటే ఇంకా విశాల్ ముందు ఉండడమే కాదు ఆ అవ్వతోనే అమ్మవారికి హారతి ఇప్పిద్దామని చెప్పి అంటే ఇంకా వల్లభ మురికిగా ఉన్న ఆ అవ్వ హారతి ఇస్తే మేము ఒప్పుకోమని చెప్పి అంటాడు. ఇంకా నయని అయితే పక్కకి పోండి అని చెప్పి అంటుంది. ఇంకా సుమన ఇంత మాట అన్న తర్వాత మనం ఇక్కడ ఎందుకు పోదాం అత్తయ్య అని చెప్పి అంటే ఇంకా తిలోత్తమ మనకెందుకు వాళ్ళు ఏదో చేయించుకొని మనం కూడా అమ్మవారి కృప పొందుదామని చెప్పి అంటూ ఉంటే ఇంకా హాసిని పోచమ్మని పిలిచి బోనం తీసుకొని వస్తుంది. నైవేద్యం హాసిని పెట్టగానే నయని పోచమ్మకి హారతి ఇమ్మని అంటే ఇంకా పోచమ్మ నాకు నేనే హారతి ఎలా ఇచ్చుకోవాలని చెప్పి అంటుంది. ఇక సుమన పోచమ్మని తిడితే విక్రాంత్ సుమనని తిడతాడు. ఇక విశాల్ హారతి ఇమ్మని పోచమ్మకి ఇస్తే ఇంకా పోచమ్మ తన చేతిలో కర్పూరం పెట్టమని అంటుంది. ఇంకా తన ఇష్టాన్ని ఎందుకు కాదనాలని చెప్పి చేతిలో కర్పూరం పెట్టమని ఇంకా తిలోత్తమ వల్లభకు చెప్తుంది. చెయ్యి కాలదు కర్పూరం వెలిగించమని పోచమ్మ నయనికి చెప్తుంది. ఇంకా నయని కర్పూరం వెలిగిస్తుంది. పోచమ్మ పాట పాడుతూ హారతి ఇస్తూ ఉంటుంది. ఇంకా హారతి కొండెక్కుతుంది. అయినా పోచమ్మ ఒట్టి చేతిని తిప్పుతూ ఉంటుంది. అలా ఎందుకని హాసిని అడిగితే పూజలో పరవశించిపోయానని పోచమ్మ అంటుంది. ఇక ప్రసాదం నేను పంచుతాను అని చెప్పి పోచమ్మ అంటే స్నానం చేయలేదు, చేయి కడుక్కోలేదు, నీలాంటి మురికి ప్రసాదం ఇస్తే తీసుకోమని చెప్పి అంటుంది. ఇంకా ప్రసాదం వద్దని అంటే ఇంకా విశాల్ అమ్మవారి ప్రసాదం వద్దు అనకూడదు అని చెప్పి అంటాడు. ఇక పోచమ్మ వాళ్ళ ఇష్టమే, తింటే తినని లేకుంటే లేదు అని చెప్పి అంటుంది. ఇక పోచమ్మ ఇంట్లో వాళ్ళందరికీ ఇంకా ప్రసాదం ఇవ్వమంటూ ఉంటుంది. ఇక చేతులు కడిగావా అని చెప్పి తిలోత్తమ అంటే ఉగాదికి చేతులు కడిగానని చెప్తుంది. ఇంకా తిలోత్తమ తమకి ప్రసాదం వద్దని చెప్పి అంటే ఇంకా పోచమ్మ తన చేతిలో వేపరెమ్మతో ప్రసాదం ఇస్తాను తినమని చెప్పి అంటుంది. లో వేప మండలం పెట్టగానే ఇంకా రసాయనం ప్రసాదంగా మంచిగా మారిపోతుంది. ఇంకా అందరు కళ్ళకు అద్దుకొని ప్రసాదం తింటారు. ఇక చాలా బాగుందని లొట్టలు వేసుకొని తింటారు. పిల్లలకి కూడా ప్రసాదం పెట్టమని చెప్పి పోచమ్మ అంటుంది. ఇంకా తిలోత్తమ హాసినికి వల్లభలు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ప్రసాదం తిన్న వాళ్ళు చక్కగా ఉంటారు. కానీ వీళ్ళు ముగ్గురు కడుపు పట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా ముగ్గురు పరుగులు తీస్తారు. లోపలికి వెళ్ళి కింద పడిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏం తిన్నారో ఇలా అయిందని చెప్పి నయని అంటే పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదని చెప్పి సుమన అంటుంది. ఇంకా ప్రసాదం తిన్నందుకే ఇలా అయిందని చెప్పి ఇంకా పోచమ్మ అనరాని మాటలు అన్నందుకే ఇబ్బంది పడుతున్నారని చెప్పి అంటుంది. ఇక పోచమ్మ లోపలికి వెళ్ళి కడుపారా తినే ప్రసాదాన్ని ఎవరు తినకుండా చేస్తే ఇలాగే ఉంటుంది చెప్పి అంటుంది. ఇక విశాల్ ఏం చేశారని చెప్పి అంటే అమ్మవారిని తలుచుకుంటే పోతుందని చెప్పి ఇంకా పోచమ్మ అంటుంది. అమ్మ అని ఆర్తితో తెలిస్తే తెలియకో చేసిన తప్పు చేశానని అర్థించి అరవమని చెప్పి అంటుంది. ఇక తన చేతితో కర్రతో ముగ్గురి కడుపు మీద కొట్టాలని చెప్పి ఇంకా పోచమ్మ అంటుంది. ఇంకా వాళ్ళు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.